హలో అందరికీ, ఎంతో ఆరోగ్యకరమైన క్యాప్సికమ్ ఎగ్ కర్రీ అయితే తయారీ విధానం అయితే చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే ఇలా ప్రిపేర్ చేశాను, చాలా టేస్ట్ అయితే ఉంది. మీ ఇంట్లో కూడా తప్పకుండా ట్రై చేసేసి చూడండి. అండ్ మన ఛానల్ని ఫస్ట్ ఫస్ట్ టైం విజిట్ చేసి చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో లైక్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. అండ్ మన మన ఛానల్లో మరిన్ని కుకింగ్ వీడియోస్ అయితే ఉన్నాయి, సో వాటిని కూడా వాచ్ చేసి ఫాలో అయితే కండి. చూస్తున్నారు, ఫ్రెష్గా ఉన్నాయి క్యాప్సికమ్ అని వాటిని అయితే కట్ చేసి పెట్టుకుంటున్నాను ముక్కలు ముక్కలుగా. అండ్ ఈ సైజులో అయితే మనం కట్ చేసి పెట్టుకోవాలి. దాంతోపాటు నేను ఒక పెద్ద ఆనియన్ అయితే కట్ చేసి పక్కన పక్క పెట్టుకున్నాను. అండ్ ఒక కళాయిని అయితే తీసుకొని దాంట్లోకి సరిపోని ఆయిల్ అయితే వేసేసుకున్నాను. దాంట్లోకి మనం ఇందాక కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలను అయితే ఆ కళాయిలో వేసేసుకోవాలి. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాతకి తర్వాతకి జీలకర్రను అయితే నేను స కొంచెం తీసుకొని దాంట్లోకి జీలకర్ర ఇంకా ఎండుమిరపకాయ అయితే వేసేసుకొని చక్కగా కలిపేసుకుంటున్నాను. అండ్ మీ దగ్గర కరివేపాకు ఉంటే కరివేపాకు అయితే వేసేసుకోండి, దానివల్ల ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే సాల్ట్ అయితే వేసేసుకొని దాన్ని కూడా చక్కగా మిక్స్ చేసుకున్నాను. ఇలా ఆనియన్ అనేది గోల్డెన్ కలర్ వచ్చి వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాతకి నేనైతే ఒక వన్ ఎగ్ అయితే కొట్టేసుకున్నాను. నా దగ్గర ఎగ్స్ లేవు లేకపోవటం వల్ల నేను ఒకటే ఒకటే వేసేసుకున్నాను. మీ దగ్గర ఎన్ని ఉంటే అన్ని అయితే వేసేసుకోండి. తర్వాతకి వాటిని చక్కగా ఇలా కలిపేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి ఇందాక మనం క్యాప్సికమ్ ముక్కలు కట్ చేసిన ముక్కలను అయితే కళాయిలో వేసేసుకొని వాటిని వీటిని కలిపి చక్కగా మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టేసి మూత పెట్టేసి కొద్దిసేపు ఉంచిన తర్వాతకి అవి క్యాప్సికమ్ అనేది కొంచెం మగ్గిపోతుంది, అంటే కొంచెం కుక్ అయిపోద్ది, మెత్తగా అయిపోతుంది. సో ఇలా అయితే కలుపుకొని నేనైతే మూత అయితే పెట్టేసుకుంటున్నాను. అండ్ మీలో ఎంతమంది క్యాప్సికమ్ కర్రీ అంటే ఇష్టమో కామెంట్లో కామెంట్ అయితే చేయండి. చాలామందికి క్యాప్సికమ్ కర్రీ ఇష్టం ఉండదు, కానీ ఇలా ఎగ్ వేసుకొని చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ సరిపోని సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇంకా కారం, ఉప్పు, కారం, పసుపు అయితే ఇవన్నీ వేసేసుకొని చక్కగా మిక్స్ అయితే చేసుకుంటున్నాను. ఇలా నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఈరోజు నేను చేపల కూర కూడా అప్లోడ్ చేశాను, కానీ ఎందుకు ఎర్రర్ పడుతుంది. సో ఇదైతే అప్లోడ్ చేస్తున్నాను, ఇదన్నా అప్లోడ్ అయిద్దో కాదో తెలియదు. సో అప్లోడ్ అయి అయితే మాత్రం మీరు లక్కీ, లేదు అంటే అన్లక్కీ. అండ్ చాలా అంటే చాలా బాగుంటుంది. మీ ఇంట్లో తప్పకుండా అయితే ట్రై చేసి చూడండి. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా మీరు చూస్తే చాలా బాగుంటుంది. ఇలా మూత పెట్టుకొని కొద్దిసేపు మగ్గించుకున్న తర్వాతకి ఇలా అయితే ముక్కలు అనేది మెత్తబడిపోయాయి. అంటే క్యాప్సికమ్ ముక్కలు అనేవి ఉన్నాయి కదా, అవన్నీ మంచిగా మెత్తబడిపోయాయి. తర్వాతకి నేను సాల్ట్ అనేది సరిపోయిందో లేదో చూసుకున్నాను. చూసుకొని సర్వ్ చేసుకొని తిన్నాను. చాలా టేస్ట్.